ఏపీ ముఖ్యమంత్రి ఎవరు అనేది శాస్త్రాలు తేల్చే పనిలో పడ్డాయి. ఎన్నికల సమయం దగ్గర పడుతూ ఉండడంతో జాతకకర్తలు, సంఖ్యాశాస్త్ర నిపుణులు, భవిష్యవాణి చెప్పేవారు తమ రాతలకు, వ్యాఖ్యలకు తలుపులు తీస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయమంటున్నారు సంఖ్యాశాస్త్ర నిపుణులు. జగన్ పేరులో మూడు అక్షరాలున్నాయని, అవి జేఎంఆర్ అని, ఇలా మూడు అక్షరాలున్న నాయకులు గతంలో దేశంలో అనేక రాష్ట్రాలకు ముఖ్యమంత్రిగా చేశారని అంటున్నారు. వారి వాదనకు బలం చేకూరేలా వివిధ రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారి పేర్లను కూడా న్యూమరాలజిస్టులు ప్రస్తావిస్తున్నారు. ys jagan కూడా ఆ ముఖ్యమంత్రుల జాబితాలోకి వస్తారంటున్నారు. అయితే కొద్దిపాటి మార్పులు అవసరమని, ఇప్పటి వరకు అందరూ వ్యవహరించినట్లుగా జగన్ అని కాకుండా ఆయన పేరులోని మొదటి మూడు ఇంగ్లీష్ అక్షరాలను కలిపి జేఎంఆర్ అని వ్యవహరిస్తే మంచి ఫలితాలుంటాయని సంఖ్యాశాస్త్ర నిపుణులు పేర్కొంటున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్న వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ముఖ్యమంత్రి కావడానికి చాలా కాలం పట్టింది. ఆయన తన పేరులో మొదటి మూడు అక్షరాలను కలుపుకొని వైఎస్ఆర్ అని పిలిపించుకోవడం ప్రారంభించిన తర్వాతే ఆయనకు అదృష్టం వరించింది. ఇలా తన పేరును మూడు అక్షరాల్లోకి మార్చుకున్న తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి kcr అంటే కె చంద్రశేఖరరావు కూడా ఉద్యమ సమయంలో kcr గా వ్యవహరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన మహానటుడు, దిగ్గజ రాజకీయ నాయకుడు ఎన్టీ రామారావు తన పేరును ntr గా పిలిపించుకోవడం ప్రారంభించిన తర్వాతే ఆయనకు అటు సినీ రంగంలోనూ ఇటు రాజకీయ రంగంలోనూ కలిసొచ్చిందంటున్నారు న్యూమరాలజిస్టులు. ఇక తమిళనాడులో మహానటుడు ముఖ్యమంత్రి ఎంజి రామచంద్రన్ కూడా mgr గా పిలిపించుకునేవారు. చాలామంది దీన్ని వ్యతిరేకించినా ఆయన మాత్రం mgr పేరుకే ఇష్టపడేవారు. ఆ తర్వాత కొన్నాళ్లకు mgr తమిళనాడు ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా తన పేరును పొడి అక్షరాలతో జేఎంఆర్ అని మార్చుకుంటే విజయం వరిస్తుందేమో చూడాలి, చూద్దాం ఏ శాస్త్రంలో ఏముందో అంటున్నారు విశ్లేషకులు.
For more news, please like, share, comment and subscribe Dark News.